Hi, welcome back to my channel. ఈరోజు కథ ఆటిట్యూడ్ మొగుడు 10వ భాగాన్ని వినేద్దాం. అందరూ ఇంటికి వచ్చి భోజనం చేశాక హాల్లో సెటిల్ అవుతారు. ద్రోణ, అమ్మాయిని ఈరోజు గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళి తనకి చూపించు అని చక్రవర్తి గారు అంటారు. నేనెందుకు డాడ్, తరుణ్ణి చూపించమని చెప్పు అని ద్రోణ అంటాడు. చక్రవర్తి గారు రోహిణి గారి వైపు చూసి, లేదు ద్రోణ, నువ్వు తీసుకెళ్ళు, నువ్వైతేనే పర్ఫెక్ట్గా చూపించగలవు అని అనడంతో తండ్రి ఏదో ప్లాన్ చేశాడని అర్థమై సరే డాడ్ తీసుకెళ్తాను అని తన రూమ్కి వెళ్తాడు. కొడుకు ఒప్పుకున్నాడని చక్రవర్తి గారు రోహిణి గారు హ్యాపీగా ఫీల్ అయ్యి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ప్లాన్ సక్సెస్ అయినందుకు దర్శి తరుణి చిన్నగా హైఫై ఇచ్చుకుంటారు. అమ్మయ్య, ప్లాన్ సక్సెస్ అయింది పెద్దమ్మ, పెదనానికి చెప్పి ఒప్పించాం. ఇలా అయినా ఇద్దరు ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకుంటారు. తరుణి అక్కడ ఉన్నది ద్రోణ తన మనసు అప్పుడే కరుగుతుందంటావా అని దర్శి అనగానే, చిన్నన్నయ్య కొంచెం పాజిటివ్గా ఆలోచించరా, అది నోరా లేకపోతే అంటూ ఇంకా ఏదో అనబోతుంటే ఆపేయ్, మింగేయ్, ఇంకేమనకు అని దర్శి అనేసరికి ఆపేస్తుంది. అలారా, ఇంకోసారి నెగిటివ్గా మాట్లాడితే నీ బ్లడ్ని పాజిటివ్గా మార్చాల్సి వస్తుంది అని అక్కడి నుండి వెళ్తుంది. దర్శి వెళ్తున్న తరుణి వైపే చూస్తూ, అన్నా చెల్లెలు ఇద్దరూ ఒకరినొకరు తీసిపోరు, ఈ తరుణికి తెలుస్తలేదు అక్కడున్నది ద్రోణ అని, అంత ఈజీగా మారే రకం కాదని, తన యాటిట్యూడ్తోనే అందరినీ భయపెట్టే రకమని. వదినని చూస్తుంటే ద్రోణ అంటే ఇష్టంలాగే ఉంది, బట్ తనంటే భయపడుతుంది. ఎలా అయినా వదిన భయాన్ని పోగొట్టాలి అనుకుని తను కూడా తన రూమ్కి వెళ్ళిపోతాడు. అలా సాయంత్రం అయింది. ద్రోణ అన్వి కారులో గెస్ట్ హౌస్కి వెళ్తారు. వాచ్మెన్ గేట్ తీయగానే కారు లోపలికి వెళ్ళి ఆగుతుంది. అన్వి ద్రోణ కారు దిగుతారు. అన్వి కారు ఎక్కి కారు వెనక్కి వెళ్తుంటే ద్రోణ అది చూసి, కారు వెనక్కి ఎందుకు వెళ్తున్నావే అన్నాడు. దానికి అన్వి అమాయకంగా, అంటే బ్యాగ్స్ తెద్దామని అనగానే ద్రోణ అన్వి దగ్గరికి వెళ్ళి తన చేతులను పట్టుకుని, అయ్యో హనీ, నీ సుకుమారమైన చేతులతో బ్యాగ్స్ మోస్తావా, అలా చేస్తే నీ చేతులు ఏమైపోతాయి అన్న ద్రోణ మాటలకి అన్వి షాక్తో కళ్ళు నోరు ఇంతలా తెరిచి ద్రోణ వైపే చూస్తూ ఉంది. ద్రోణ తన రియాక్షన్ చూసి వన్ సైడ్ నవ్వుతూ ఫేస్పై చిటిక వేస్తాడు. అన్వి షాక్ నుండి తేరుకొని ద్రోణ వైపు చూస్తుంది. నేను అందంగా ఉంటానని నాకు తెలుసు, నువ్వు మరీ నన్ను అంతలా చూడక్కర్లేదు, సైలెంట్గా రా అని చిన్న స్మైల్తో యాటిట్యూడ్తో కలిపిన పొగరుతో లోపలికి వెళ్తాడు. అన్వి ద్రోణ వెళ్ళిన వైపే చూస్తూ, ఏమి యాటిట్యూడ్ వంశీని మీది, నిజంగా మీ యాటిట్యూడ్ మీకు చాలా బాగుంటుంది అనుకుని, అయ్య బాబోయ్ నేనేంటి ఇలా అనేశాను, నాకేమవుతుంది, నిజంగా నాకేదో అయింది, అన్వి ఇలాగే తింగరవేషాలు వేస్తే ద్రోణతో మామూలుగా ఉండదు అనుకుని లోపలికి వెళ్తుంది. హాల్లోకి వెళ్ళేసరికి ద్రోణ సోఫాలో కూర్చొని కాలు మీద కాలు వేసుకుని ఫోన్లో ఏదో చూస్తున్నాడు. అది చూసిన అన్వి, అబ్బా ఎప్పుడు చూడు అయితే ఫోన్లో మూతి పెడతారు, లేకపోతే ల్యాప్టాప్లో పెడతారు, మనుషులతో మాట్లాడరా? అవును, ఇందాక సుకుమారమైన చేతులు అని ఏదో డైలాగ్ వేశాడే, మళ్ళీ సైలెంట్గా ఉన్నాడంటే ఏదో చేస్తాడు నైట్కి, నాకు అర్థమవుతుంది. దేవుడా నువ్వే నన్ను కాపాడాలి అనుకుంటూ ఉండగా దేవుణ్ణి తర్వాత వేడుకోవచ్చు, వచ్చి కూర్చో, లేకపోతే కాళ్ళు నొప్పి పుడతాయి, అసలే నైట్కి కష్టపడాలి అనగానే అన్వి షాక్ అవుతుంది. వీడేంటి నైట్ కష్టపడాలంటున్నాడు, కొంపదీసి ఫస్ట్ నైట్ చేసుకుంటాడా అనుకుంటుండగా ఏంటి ఇంకా అలాగే నిల్చున్నావు అని సీరియస్గా చూడగానే అన్వి దెబ్బకి వెళ్ళి సైలెంట్గా కూర్చుంటుంది. సర్వెంట్ వచ్చి కాఫీ స్నాక్స్ తీసుకురావడానికి రావడంతో అవి తీసుకుని తింటారు. ఇంతలో అన్వికి కాల్ వస్తుంది. ఎవరు కాల్ చేశారా అని చూస్తే స్క్రీన్పై అన్నయ్య అని ఉంటుంది. అరే అన్నయ్య నాకు కాల్ చేశాడే అనుకుని లేవబోతుంటే ద్రోణ సీరియస్గా ఎక్కడికి అంటాడు అన్వి వైపు చూడకుండా. ఆ మాటకి అన్వి అది అన్నయ్య కాల్ చేశాడు అంటుంటే సైలెంట్గా ఫోన్ అక్కడ పెట్టి ఫస్ట్ తిను, తిండి మధ్యలో లేచినా ఫోన్ పట్టుకున్నా నాకు చాలా చిరాకు, కావాలంటే తిన్నాక మాట్లాడుకో అంటూ ద్రోణ అనగానే అన్వి సైలెంట్గా ఫోన్ పక్కన పెట్టేసి సారీ అన్నయ్య అనుకుని సైలెంట్గా ఫాస్ట్గా తినడం ఫినిష్ చేసి ఫోన్ పట్టుకుని కాల్ చేయబోతూ ఆగి ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ అన్వి వైపు చూడకుండానే తిన్నావు కదా, ఇంకా నా వైపు చూడడం ఎందుకు, వెళ్ళి కాల్ మాట్లాడు అనగానే ఫోన్ తీసుకుని కాల్ చేస్తూ బయటికి వెళ్తుంది. పృథ్వీకి కాల్ చేసి తనతో మాట్లాడుతుంది. అన్నయ్య ఎలా ఉన్నావు? అమ్మ నాన్న వదిన చైతు తారక్ అందరూ ఎలా ఉన్నారు? అందరం బాగున్నాం అన్వి, నువ్వెలా ఉన్నావు? నేను బాగున్నాను అన్నయ్య. పృథ్వీ ఏదో మాట్లాడుతూ ఉంటే అతిథి ఫోన్ లాక్కొని అన్వి ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు? నేను బాగున్నాను వదిన, ఇప్పుడే స్నాక్స్ తిన్నాను. ద్రోణ బాగానే చూసుకుంటున్నాడా అని అతిథి అనగానే అన్వికి నైట్ జరిగిన సంఘటన గుర్తొచ్చి హా వదిన బాగా చూసుకుంటున్నాడు అంటుంది కళ్ళల్లో సన్నగా నీళ్లు తిరగ్గా. తర్వాత అందరితో మాట్లాడుతుంది. అవును తారక్ లేడా, నాతో మాట్లాడలేదు అనగానే ఇంకా రాలేదురా, బ్రాంచ్ కొత్తగా కట్టారు కదా సో లేటుగా వస్తున్నాడు అని జగదీష్ గారు చెప్తారు. అలా అలా మాట్లాడుతూ గార్డెన్లోకి వెళ్ళి చైర్లో కూర్చుంటుంది. అలా కొద్దిసేపు మాట్లాడి కట్ చేసి చుట్టూ చూసేసరికి పచ్చని చెట్లు, తన శరీరాన్ని తాకే చల్లని గాలి మనసుకి ఎంతో హాయినిస్తాయి. కొద్దిసేపు అలాగే కూర్చుని లోపలికి వెళ్తుంది. సోఫాలో చూసేసరికి ద్రోణ కనిపించడు. వంశీ ఎక్కడికి వెళ్ళారు అనుకుని సర్వెంట్ని అడుగుతుంది. సర్వెంట్ సార్ రూమ్లోకి వెళ్ళారు అని చెప్పేసరికి అక్కడికి వెళ్తుంది. రూమ్ డోర్ ఓపెన్ చేయడానికి చేయి పెట్టబోతుంటే ద్రోణ డోర్ ఓపెన్ చేసి అన్వి వైపు చూస్తాడు. అన్వి ద్రోణాన్ని చూసి తల కిందికి దించేస్తుంది. కాల్ మాట్లాడడం అయిపోయిందా అని ద్రోణ అనగానే అని తలూపుతుంది. ఫ్రెష్ అయ్యరా, డిన్నర్ చేయాలి అనగానే అన్వి షాక్గా ఇప్పుడేగా స్నాక్స్ తిన్నాం, అప్పుడే డిన్నరా? ద్రోణ అన్విని సీరియస్గా చూసి గోడ వైపు చూడమన్నట్టు చూస్తాడు. అన్వి గోడ వైపు చూడగానే వాచ్లో టైం 9 అవుతుంది. అది చూసిన అన్వి సారీ ఎక్కువగా మాట్లాడేశాను కదా అవును 4 అవర్స్ మాట్లాడావు అని ద్రోణ అంటాడు. సారీ అండి చూసుకోలేదు అనగానే సరే ఇప్పుడు ఎక్స్క్యూజ్ చేస్తున్నాను, త్వరగా ఫ్రెష్ అయ్యి వచ్చి నాకు వడ్డించు అని కిందికి వెళ్ళిపోతాడు. అన్వి రూమ్లోకి వెళ్ళేసరికి అక్కడ రూమ్ మొత్తం ఫస్ట్ నైట్ రూమ్లా ఉంటుంది. అప్పుడు అర్థమవుతుంది అన్వికి వాళ్ళని అక్కడికి ఎందుకు పంపించారో. సైలెంట్గా వెళ్ళి ఫ్రెష్ అయ్యి బేబీ పింక్ కలర్ శారీ కట్టుకుని సింపుల్గా రెడీ అయ్యి కిందికి వెళ్తుంది. ద్రోణ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని కనిపించేసరికి తన వైపే ప్రేమగా చూస్తుంది. మళ్ళీ అప్పుడే తేరుకుని ఈయనకి నేను ఎలా చూసినా తెలిసిపోతుంది అనుకుని అక్కడికి వెళ్తుంది. ద్రోణ అన్వి వైపు వడ్డించమన్నట్టుగా చూస్తాడు. అన్వి వడ్డించి సైలెంట్గా అక్కడే నిల్చుంటుంది. ద్రోణ సైలెంట్గా తినేసి నువ్వు కూడా తినే అనగానే నాకు ఆకలిగా లేదు అంటుంది. దానికి ద్రోణ సీరియస్గా ఏంటి ఆకలిగా లేదా, మర్యాదగా తిను, లేకపోతే పనిష్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. అయినా ఇస్తే గిస్తే నేను పనిష్మెంట్ ఇవ్వాలి కానీ నిన్ను నువ్వు కడుపు మార్చుకోవడం ఏంటి? నీకు ఒక విషయం చెప్తాను గుర్తుపెట్టుకో, నీ మీద అన్ని రైట్స్ నాకున్నాయి, నీ మీద నీకు కూడా రైట్స్ లేవు, అన్ని రైట్స్ నావే, అండర్స్టాండ్ అని తినేసి రూమ్కి రా, నీతో పనుంది అని అన్వి మాట వినకుండా లోపలికి వెళ్ళిపోతాడు. అన్వి తింటూ నాతో ఏం పనుంది అని ఆలోచిస్తూ డిన్నర్ ఫినిష్ చేసి రూమ్కి వెళ్తుంది. ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న ద్రోణ అన్వి రావడం చూసి ల్యాప్టాప్ క్లోజ్ చేసి అన్వి దగ్గరికి వెళ్ళి జోబులో చేతులు పట్టుకుని మొదలు పెడదామా అనగానే అన్వి కంగారుగా తన వైపు చూస్తుంది. ద్రోణ తనని గమనించి ఫస్ట్ నైట్ అంటే ఏ అమ్మాయికైనా టెన్షన్ రావడం సహజం కాబట్టి నువ్వు అలాంటివి మనసులో పెట్టుకోకు అని అన్వికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా తనని ఎత్తుకొని బెడ్ దగ్గరికి తీసుకెళ్లి లైట్ ఆఫ్ చేస్తాడు. దెబ్బకి అన్వి నో అని గట్టిగా అరుస్తుంది. అన్వి అరుపు విని సర్వెంట్ తన దగ్గరకు వచ్చి ఏమైంది మేడం అని అంటుంది. సర్వెంట్ మాటికి తేరుకున్న అన్వి హో ఇదంతా కలా, నేను ఇంకా నిజమనుకున్నా అనుకుని సర్వెంట్తో ఏం లేదు నువ్వు వెళ్ళు అనగానే తను వెళ్ళిపోతుంది. అన్వి చేయి కడుక్కుని లేచి అంటే ఇప్పుడు వచ్చింది కళ, ఇది నిజమైతే కాదు కదా, అసలే ఇంట్లో ఎవరు ఉండరు, పైగా మగాడు ఫస్ట్ నైట్ ఎఫెక్ట్, దేవుడా నువ్వే కాపాడాలి అనుకుంటూ రూమ్లోకి వెళ్తుంది. ద్రోణాన్ని చూడగానే తను ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ అన్వి రావడం చూసి ల్యాప్టాప్ క్లోజ్ చేసి ద్రోణ అన్వి దగ్గరికి వెళ్ళి జోబులో చేతులు పెట్టుకుని నిలబడతాడు. ఇదేంటి కలలో వచ్చినట్టే జరుగుతుంది, కొంపదీసి ఫస్ట్ నైట్ చేసుకుంటాడా అనుకుంటూ భయంతో నుదుటిపై చెమటలు పడుతుంటే ద్రోణ వైపు చూడలేక తల కిందికి దించేస్తుంది. ద్రోణ అన్వికి దగ్గరగా వచ్చి మొదలు పెడదామా అనగానే అన్వికి భయంగా అనిపించి నో నేను ఒప్పుకోను అంటూ వెనక్కి జరుగుతుంది. దానికి ద్రోణ హలో నిన్ను ఒప్పుకోమని ఎవడు చెప్పాడు, నేను చెప్పింది నువ్వు వినాలి అనగానే అన్వి షాక్ అయి ద్రోణాని చూస్తూ ఉంది. ఏంటి అలా షాక్ అయి చూస్తున్నావు అంటూ గోడకి లాక్ చేస్తాడు. ద్రోణ అంత దగ్గరగా వచ్చేసరికి అన్వికి నోట మాట రాక తన కళ్ళని పెద్దవిగా చేసి బిగుసుకుపోతుంది. ఈయనేంటి మరీ ఇంత దగ్గరగా వచ్చారు అనుకుంటూ అలాగే చూస్తూ ఉంది. ద్రోణ అన్విని టచ్ అయిపోతూ ఆగి తనని చూసి ఈ శారీ నీకు బాలేదు, వెళ్ళి రెడ్ శారీ కట్టుకునిరా అనగానే అన్వి అలాగే చూస్తూ ఉంది. ద్రోణ అన్వి ఫేస్ని గమనించి చిటిక వేస్తాడు. అన్వి తేరుకొని ద్రోణ వైపు చూస్తుంది. నేను నిన్ను శారీ మార్చుకోమని చెప్పాను అనగానే అన్వి తనని తాను చూసుకొని ఈ శారీ బాగుంది కదా అనుకుని ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ సీరియస్గా చూడడంతో దెబ్బకి అన్వి జరగని ఫస్ట్ నైట్కి కూడా శారీ కూడా కట్టుకోవాలా అనుకుని వెళ్ళి శారీ మార్చుకొని వస్తుంది. ద్రోణ బెడ్పై కూర్చొని కనిపించడం చూసి అతని దగ్గరికి వెళ్ళి, వంశీ నన్ను ఎందుకు శారీ మార్చుకోమని చెప్పారు? ద్రోణ ఏం చెప్పకుండా రూమ్ మొత్తం చూసి అన్వి వైపు ఒకసారి చూసి చిన్నగా నవ్వుకుని పడుకుంటాడు. ద్రోణ నవ్వడం చూసి అలాగే చూస్తుంది. తర్వాత తేరుకొని, వీడేంటి శారీ ఎందుకు కట్టుకోమన్నారని అడిగితే ఏం చెప్పకుండా నవ్వి మరీ పడుకున్నాడు అనుకోగానే ద్రోణ తన వైపే సీరియస్గా చూస్తాడు. దెబ్బకి అన్వి తలదించేసి సైలెంట్గా వెళ్ళి బెడ్పై పడుకుంటుంది. మెల్లగా ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ ముసిముసిగా నవ్వుకోవడం చూసి అన్వి లేచి మీరెందుకు నవ్వుతున్నారు అని అడగగానే ద్రోణ నవ్వడం ఆపి తన వైపు చూస్తాడు. అన్వి అది చూసి, మీరు భర్తగా చెప్పకపోయినా పర్లేదు, కనీసం ఫ్రెండ్గా అయినా చెప్పొచ్చు కదా అనగానే ద్రోణ లేచి అన్వి వైపు చూస్తాడు. సరే చెప్తాను, నువ్వు అడిగావని కాదు, నాకు చెప్పాలనుకుంటున్నాను కాబట్టి చెప్తున్నాను. నాకు ఫ్లవర్స్ నచ్చవు, అది కూడా ఇలా బెడ్ మీద వేయడం. నాకు ఒక డ్రీమ్ ఉంది నా ఫస్ట్ నైట్ గురించి. ఒక పున్నమి నాటి రోజున రివర్ అలా నదిలో వెళ్తున్న షిప్లో రొమాంటిక్గా ఉండే రూమ్లో ఓన్లీ క్యాండిల్స్ వెలుగులో నా లైఫ్, నా వైఫ్ అంటే నువ్వు రెడ్ శారీలో నా ముందుకు రావాలని, మన ఫస్ట్ నైట్ జరగాలి అంటూ చెప్తూ అనుకోకుండా అన్వి చేతిపై చెయ్యి వేస్తాడు. ద్రోణ తన చేతిపై చెయ్యి వేయగానే భయంగా చెయ్యి వెనక్కి తీసుకుంటుంది. ద్రోణ అన్వి వైపు చూసి ఇంకా స్టార్ట్ చేద్దామా అనగానే అన్వి కంగారుగా, ఇప్పుడే కదా డ్రీమ్ గురించి చెప్పారు, ఫస్ట్ నైట్ ఉండదులే అనుకుంటే ఈయనేంటి స్టార్ట్ చేద్దామా అనుకుంటున్నారు అనుకుంటూ ద్రోణ వైపు చూస్తుంది. హనీ చేతులు పైకెత్తు అని ద్రోణ అంటాడు. అన్వి కంగారుగా దేనికి అంటుంది. ద్రోణ సీరియస్గా చూసి అన్వి రెండు చేతులు పట్టుకుని పైకెత్తుతాడు. అన్వి చేతులు అలాగే పైకెత్తి ఇలా ఎందుకు పెట్టారు అనగానే, మార్నింగ్ నువ్వు చేసిన పనికి పనిష్మెంట్ అనగానే, అంటే అప్పటి నుండి స్టార్ట్ చేద్దాం అనేది పనిష్మెంట్ గురించా, నేను ఇంకా ఫస్ట్ నైట్ గురించి అనుకున్నా అనుకుని, అయినా మార్నింగ్ నేనేం చేశాను నాకు పనిష్మెంట్ ఇస్తున్నారు? అదేంటి అని గుడిలో కష్టపడి నిన్ను నా చేతులతో ఎత్తుకొని అన్ని స్టెప్స్ ఎక్కాను, మరి దానికి తగ్గట్టు పనిష్మెంట్ ఇవ్వాలి కదా, అందుకే నేను చేతులతో ఎత్తుకున్నందుకు నీ చేతుల్ని పైకి ఎత్తమని చెప్పాను, అలాగే ఉండు అని ద్రోణ స్లీప్ చేస్తున్నాడు. అన్వి ద్రోణాని తిట్టుకుంటూ అలాగే చేతులు పైకెత్తి కూర్చుంటుంది. ద్రోణ అన్వి వైపు సీరియస్గా చూస్తూ ఏంటి నన్ను తిట్టుకుంటున్నావు అనగానే అన్వి భయంగా లేదు లేదు అని తల దించేస్తుంది.
నువ్వు తిట్టుకుంటున్నావో లేదో నాకు తెలుసు, కానీ సైలెంట్గా పనిష్మెంట్ అనుభవించు అని ద్రోణ ఫేస్ పక్కకు తిప్పేసరికి అన్వి నడుం కనిపిస్తుంది. హనీ కొంచెం అటువైపుకి తిరుగు, లేకపోతే టెంప్ట్ అయిపోతాను, నా డ్రీమ్ గురించి కూడా ఆలోచించును, తర్వాత నీ ఇష్టం అనగానే చటుక్కున్న శారీని నడుం దగ్గర కవర్ చేసుకుని అటువైపు తిరుగుతుంది. అలా ఎంతసేపు ఉందో తెలియదు కానీ చేతులు నొప్పిగా అనిపించి దించుదామని చేతులు దించగానే, ఏంటి ఫస్ట్ నైట్ జరగాలని ఉందా, నేను రెడీ నో అని కళ్ళు తెరుస్తాడు. అన్వి కోపంగా, అయినా ఏంటండి ఫస్ట్ నైట్ ఫస్ట్ నైట్ అంటారు, చేసుకోరు, నన్ను భయపెట్టడానికి ఇలానే చేస్తున్నారు కదా అనగానే ద్రోణ తన మీదకి లాక్కుంటాడు. అది ఎక్స్పెక్ట్ చేయని అన్వి షాక్తో బిగుసుకుపోతుంది. వంశీ వదలండి అనగానే, మరి ఎందుకే నన్ను రెచ్చగొట్టావు, నిన్ను అస్సలు వదిలిపెట్టను. అన్వి గుండె చాలా ఫాస్ట్గా కొట్టుకుంటుంది. ప్లీజ్ అండి ఇంకెప్పుడు అలా అనను అనగానే ద్రోణ తనని వదిలి, పాపం పోని అని వదిలేద్దాం అనుకున్నా కానీ నీ మాటకి నేను హట్ అయ్యాను, సో మార్నింగ్ వరకు అలాగే చేతులు పైకెత్తి కూర్చో అని ఏసీ ఫుల్గా పెట్టి పక్కకు తిరిగి పడుకుంటాడు. అన్వికి చలిగా ఉండడంతో అలాగే వణుకుతూ, ఒసే అన్వి నీకు నోటి దూల అవసరమా, తిన్నగా చేతులు అలాగే పెట్టి సైలెంట్గా ఉంటే వంశీనే చేతులు దించేమనేవాడు కదా అని తనని తను తిట్టుకుంటూ చేతులు పైకెత్తి అలాగే ఉంటుంది. ద్రోణ సీరియస్గా, ఏంటి నిన్ను నువ్వే తిట్టుకుంటున్నావు అనగానే, మిమ్మల్ని తిట్టలేక అయినా నన్ను నేను కూడా తిట్టుకోవద్దా అనగానే, తిట్టుకోవద్దని చెప్పా కదా, నీ మీద నీకు కూడా రైట్స్ లేవు, నాకే ఉన్నాయి, మూసుకొని పనిష్మెంట్ అనుభవించు అని మళ్ళీ కళ్ళు మూసుకుంటాడు. అన్వి అలాగే చలికి వణుకుతూ, కనీసం ఏసీ అయినా కొంచెం తగ్గించండి అని అమాయకంగా అడుగుతుంది. నో, నేను తగ్గించను, అదే చలిలో పనిష్మెంట్ అనుభవించు, ఇంకోసారి డిస్టర్బ్ చేస్తే నీ పర్మిషన్ కూడా అడగను, ఫస్ట్ నైట్ చేసుకుంటాను అనగానే అన్వి సైలెంట్ అయి ద్రోణ చెప్పిన పనిష్మెంట్ చేస్తుంది. అలా మార్నింగ్ అయింది. అన్వి ద్రోణాని గట్టిగా హాగ్ చేసుకుని మరీ పడుకో ఉంటుంది. బహుశా చలి కనుకుంటా ఇంకా కొంచెం వణుకుతూ ఉంది. ద్రోణ కొంచెం కదిలేసరికి కళ్ళు తెరిచి చూస్తుంది. ద్రోణాని అంత దగ్గరగా చూసేసరికి కంగారుగా అనిపించి దూరం జరగబోతుంది. కానీ ద్రోణ తన చుట్టూ చేయి వేయడం వల్ల తను లేవలేకపోతుంది. ద్రోణాకి ఒక అలవాటు ఉందిలేండి, తన పక్కన ఎవరైనా పడుకుంటే వాళ్ళపైన చేయి వేసి పడుకుంటాడు. విడిపించుకుందామని చూస్తుంది, బట్ తన వల్ల కాక విడిపించుకోలేకపోతుంది. అసలే నైట్ మొత్తం చేతులు పైకెత్తి ఉండడం వల్ల తన చేతులు కూడా నొప్పిగా ఉంటాయి. అందువల్ల తను ఎక్కువగా ప్రయత్నం చేయలేకపోతుంది. అలాగే సైలెంట్గా ఉండి ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ నిద్రలో నవ్వుతూ కనిపించడంతో తనకి చిన్న పిల్లల్లా అనిపించేసరికి అప్రయత్నంగా ద్రోణ నుదుటిపై ముద్దు పెడుతుంది. ద్రోణ నవ్వులో ఏమాయిందో తెలియదు కానీ తనని అలాగే చూస్తూ ఉంది. ద్రోణ శ్వాస తన ఫేస్కి తగలడంతో దెబ్బకి ఈ లోకంలోకి వచ్చి కంగారుగా తన ఒంటిపైనున్న ద్రోణ చేతిని తీసేసి టవల్ తీసుకుని వెంటనే వాష్రూంలోకి వెళ్ళింది. స్నానం చేసి బయటకు వచ్చిన అన్వికి ద్రోణ బెడ్పై కనిపించకపోవడంతో ఎక్కడికి వెళ్ళారీనా అనుకుని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి శారీ కట్టుకుని డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి మెరూన్ స్టిక్కర్ పెట్టుకుని దానికి కిందే కుంకుమ పెట్టి పాకెట్లో బొట్టు పెట్టుకుంటుంది.
తన పొడవాటి జుట్టుని దువ్వుకొని సగం హెయిర్కి క్లిప్ పెట్టి చేతికి బ్యాంగిల్స్ వేసుకుని బాల్కనీలోకి వెళ్ళి చూడగానే అక్కడ ద్రోణ కనిపిస్తాడు. అన్వి కిందికి వెళ్ళి వేడి నీళ్లు పెట్టి హాట్ వాటర్లో హనీ వేసి దాన్ని కలిపి రూమ్కి వెళ్తుంది. బాల్కనీలోకి వెళ్ళి వంశీగా వంశీగా అని అనబోయి వంశీ అని పిలిచి గ్లాస్ ముందు పెడుతుంది. ద్రోణ అది తీసుకుని తాగుతాడు. అన్వి ద్రోణతో, వంశీ నేను ఒకటి అడుగుతాను చెప్తారా అంటే డౌటు అనగానే ద్రోణ అన్వి వైపు చూస్తాడు అడుగు అన్నట్టుగా. మీరు హాట్ వాటర్లో హనీ తాగుతారు కదా, అది పళ్ళు తోమకుండానే తాగుతారా అనగానే ద్రోణ సీరియస్గా, నేను నీకెలా కనిపిస్తున్నానే, పళ్ళు తోమకుండానే తాగేసే వాళ్ళ కనిపిస్తున్నానా? నువ్వు రెడీ అయ్యి నన్ను చూసి కిందికి వెళ్ళగానే నేను ఫేస్ వాష్ చేసుకుని వచ్చాను అనగానే, మరి మొన్న మన ఫస్ట్ నైట్ రోజు నేను లేపితేనే కదా లేచి తాగారు అంటుంది. దానికి ద్రోణ, నువ్వు కిందికి వెళ్ళగానే నేను ఫ్రెష్ అయ్యి మళ్ళీ పడుకున్నా, బట్ నిద్ర పట్టేసింది అని గ్లాస్ అన్వి చేతిలో పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. అంటే నేను అని అన్వి అనుకుంటుండగా ద్రోణ హనీ అని పిలవగానే అక్కడికి వెళ్తుంది. ద్రోణ డ్రెస్ తీ అన్నట్టుగా చూసి వాష్రూమ్కి వెళ్తాడు. అన్వి ద్రోణ డ్రెస్ తీసి కాఫీ తీసుకురానికి కిందికి వెళ్తుంది. ద్రోణ ఫ్రెష్ అయి వచ్చేసరికి అన్వి కూడా అక్కడ కాఫీ కప్తో నిల్చుని ఉంటుంది. ద్రోణ అన్విని చూసి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి డ్రెస్ వేసుకుని అద్దం ముందుకొచ్చి హెయిర్ దూకుని వేళ్లతో సెట్ చేసుకుని చేతికి వాచ్ పెట్టుకుంటాడు. అన్వి ద్రోణ వైపు ఓరగా చూస్తూ, ఈయనేంటి నేను అప్పటి నుంచుని ఉంటే కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదే, కనీసం ఇక్కడ ఒక మనిషి ఉందని కూడా చూడట్లేదు, ఈయన్ని అండమాన్ ఎడారి కాదు డైరెక్ట్గా ఐర్లాండ్లో వేయాలి, చలికి వణుకుపోతూ గిలగిలా కొట్టుకుంటాడు అనుకుంటుండగా తన ఫేస్పై ద్రోణ చిటిక వేయగానే తేరుకొని తన వైపే చూస్తుంది. ద్రోణ సీరియస్గా అన్వి వైపు చూస్తూ, ఏంటి నన్ను ఐర్లాండ్లో వేయాలని, నేను చలికి వణికిపోవాలనా? అలా వెళ్ళేటట్లు అయితే నిన్ను కూడా తీసుకెళ్తా, అప్పుడు నేను పనిష్మెంట్ ఇస్తాను, నువ్వు దాన్ని ఎంజాయ్ చేస్తూ చేయొచ్చు అన్నాడు. ద్రోణ మాటలకి అన్వి నోరు తెరిచి మరీ చూస్తుంది. అది చూసిన ద్రోణ నోరు మూసి వెళ్ళి వేడివేడిగా కాఫీ తీసుకురా అనగానే అన్వి బుద్ధిగా తలూపి కిందికెళ్ళి వేరేగా కాఫీ చేసి తీసుకుని వెళ్ళేసరికి ద్రోణ హాల్లో కూర్చొని ఫోన్ చూస్తూ కనిపిస్తాడు. అన్వి తన దగ్గరికి వెళ్ళి కాఫీ అనగానే ద్రోణ తలెత్తి చూస్తాడు. ద్రోణ కాఫీ తీసుకుని సిప్ చేసి అన్వి వైపు చూస్తాడు. అన్వి ద్రోణాన్ని చూసి, ఏమైందండి, కాఫీ బాలేదా అని కొంచెం కంగారుగా అడుగుతుంది. దానికి ద్రోణ not bad అని కాఫీ తాగుతాడు. అవును, ఇప్పుడు ఏదో వ్రతం ఉంది కదా, ఏం వ్రతం? దానికి అన్వి, అది సత్యనారాయణ వ్రతం, స్వామి వ్రతం అండి అని చెప్తుంది. ఆ వ్రతంలో ఏం చేస్తారు? వ్రతం చేస్తే ఎలాగో మీకు తెలుస్తుంది కదా, నన్ను అడగడం ఎందుకు అనుకుని వ్రతం గురించి చెప్తుంది. ద్రోణ అంతా విని, హనీ నీ మైండ్ వాష్ తగ్గించుకో, నీకే మంచిది. ద్రోణ తనకి నార్మల్గా చెప్పిన అందులో బేస్ కనిపించి గమనించి కొంచెం తత్తరపడి తూలుతుంది. తర్వాత ఇద్దరు అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.